కొత్త సంస్కరణలకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా జీఎస్టీలో రెండు స్లాబ్లను మాత్రమే కంటిన్యూ చేయాలని నిర్ణయించింది. అన్ని వస్తువులపై ఐదు, పద్దెనిమిది శాతాల జీఎస్టీలను మాత్రమే అమలు చేయనున్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇవి అమల్లోకి రానున్నాయి. విలాస వస్తువులపై పన్ను మాత్రం యథావిధిగా నలభై శాతమే ఉండనుంది. రైతులు, సామాన్యులను దృష్టిలో ఉంచుకొని కొత్త మార్పులను చేశామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. వ్యవసాయం, వైద్య రంగాల్లో ఉన్నవారికి పెద్ద రిలీఫ్ కానున్నాయి కొత్త జీఎస్టీ స్లాబ్ రేట్స్. అలాగే దీని ఫైలింగ్ కూడా సరళం చేయనున్నారు. జీఎస్టీ స్లాబ్ రేట్స్ తో పాటు బీమాలపై కూడా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని రకాల వ్యక్తిగత జీవిత బీమా ఇన్సూరెన్స్లకు జీఎస్టీ నుంచి మినహాయింపు ఇచ్చారు. అలాగే వ్యక్తిగత లైఫ్, హెల్త్, టర్మ్ బీమా పాలసీలపై జీఎస్టీ తొలగించారు. వీటితో పాటు ముప్పై మూడు రకాల మందులపై పన్నెండు శాతం జీఎస్టీని పూర్తిగా తీసేశారు. Thermometer, medical grade oxygen, diagnostic కిట్లు, గ్లూకోమీటర్లు, కళ్ళ జోళ్ల మీద ఐదు శాతమే పన్ను విధించనున్నారు. ఏసీలపై జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. సిమెంట్పై కూడా ఇదే అమలు చేశారు. మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ వాహనాలపై జీఎస్టీని పద్దెనిమిది శాతానికి తీసుకువచ్చారు. త్రీ వీలర్లు, మానిటర్స్, ప్రొజెక్టర్స్, డిష్ వాషింగ్ మిషన్లపై ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి జీఎస్టీ తగ్గింది. హస్తకళా ఉత్పత్తులు, పాలరాయి, గ్రానైట్ దిమ్మలపై జీఎస్టీ పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. అలాగే ఎలక్ట్రిక్ వాహనాలపై ఐదు శాతం పన్ను కొనసాగనుంది. Hair oil, toothpaste, toilet soap bar, tooth బ్రష్లు, షేవింగ్ క్రీమ్లపై జీఎస్టీ పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది. బటర్, నెయ్యి, చీజ్, డైరీ పదార్థాలపై, ప్రీ ప్యాక్డ్ నాప్కిన్స్, భుజియా, మిక్చర్లపై కూడా అదే అమలు చేశారు. యూహెచ్టీ పాలు, పన్నీరు మరియు ఇండియన్ బ్రెడ్లకు పూర్తిగా జీఎస్టీ నుంచి మినహాయించారు. ఫీడింగ్ బాటిల్స్, చిన్నపిల్లలకు వాడే నాప్కిన్లు, క్లినికల్ డైపర్లు, ట్రాక్టర్ టైర్లు విడి భాగాలపై పన్ను ఐదు శాతానికి దిగివచ్చింది. ట్రాక్టర్లపై జీఎస్టీ పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. Specified bio pesticides, micro nutrients, బిందు సేద్య పరికరాలపై కూడా జీఎస్టీ పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది. ఇక విద్యకు సంబంధించి మ్యాప్లు, చార్ట్లు, గ్లోబ్, పెన్సిళ్లు, షార్ప్నర్లు, క్రేయాన్స్, ప్రెస్టేట్స్, ఎక్సర్సైజ్ పుస్తకాలు, నోట్బుక్స్ల మీద కూడా జీఎస్టీ పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. రేస్ క్లబ్బులు, లీజింగ్, రెంటల్ సేవలు, క్యాసినోలు, జూదం, గుర్రపు పందాలు, లాటరీ, ఆన్లైన్ మనీ గేమింగ్లపై ఎప్పటిలాగానే నలభై శాతం పన్ను పడనుంది. పాన్ మసాలా, సిగరెట్, గుట్కా, పొగాకు ఉత్పత్తులపై, ఫ్రూట్ జ్యూస్ కాకుండా నాన్ ఆల్కహాలిక్ బ్రేవరేజెస్పై కూడా ఇదే పన్నును అమలు చేయనున్నారు. అలాగే పన్నెండు వందల సీసీ దాటిన పెట్రోల్ కార్లపై, పదిహేను వందల సీసీ దాటిన డీజిల్ కార్లపై కూడా నలభై శాతం జీఎస్టీ వసూలు చేస్తారు.